శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం కేతుగ్రహం యొక్క ప్రభావం వివిధ రాశుల మీద ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని మనం పరిశీలిద్దాం. కేతువు, రాహువు అందరికీ తెలుసు, ఇవి ఛాయాగ్రహాలు. జాతకుడు గత జన్మలో చేసి ఉన్నటువంటి కర్మలను, పాపపుణ్యాలని ఈ జన్మలో అనుభవింపజేసే విధంగా రాహువు, కేతువు ఈ జన్మలో జన్మించినటువంటి జాతకుడు యొక్క రాశి చక్రంలో ఇవి ఇంపార్టెంట్గా ఉండడం జరుగుతుంది. జాతకుడు ఎటువంటి జీవితాన్ని ప్రారంభిస్తాడు, ఎవరి సంతానంగా తల్లిదండ్రుల యొక్క అదృష్టం ఏ విధంగా ఉంటుంది, వారికి జాతకుడు ఏ విధంగా ఉపయోగపడతాడు అన్నది కూడా ఈ రాహు కేతువులు జాతకంలో ఉన్నటువంటి స్థితిని బట్టి ఆధారపడి ఉంటాయి. మనం ఇప్పుడు కేతువు గురించి తెలుసుకుందాం. కేతువు జ్ఞాని. రాశి చక్రంలో సహజ అష్టమ రాశి అయినటువంటి వృశ్చిక రాశిని స్వక్షేత్రంగా కలిగి ఉంటాడు. అంటే కుజుడితో పాటు మరి కేతువు కూడా దానికి అధిపతిగా షేర్ చేసుకోవడం జరుగుతుంది. కుజుడు అగ్నితత్వ గ్రహం, రాహువు అగ్నితత్వ గ్రహం. అగ్నితత్వ గ్రహం అంటే దహించి వేస్తుంది, అగ్ని ప్రమాదాలకు కారణమవుతుంది. అంటే ఏదైనా ప్యూరిఫై చేస్తూ ఉంటుంది. ఏదైనా సరే అగ్ని అన్నది ప్రతిదాన్ని ప్యూరిఫై చేస్తూ ఉంటుంది. బంగారాన్ని మేలిం బంగారంగా స్వచ్ఛమైనటువంటి ఒక నగగా తయారు చేయాలన్నా కూడా అగ్ని అవసరం ఉంటుంది. అటువంటి అగ్నితత్వ గ్రహం కుజగ్రహం. ఇది డిటాచ్మెంట్ అన్నమాట. రాహు ఏమో అటాచ్మెంటు. అంటే రాహు కేతువుల్లో రాహు మొండంగాను, రాహు తలగాను, కేతువు తలలేని మిగతా శరీరాన్ని చెప్పడం జరుగుతూ ఉంటుంది. అయితే కేతువు తలలేని శరీర భాగాన్ని మనకి చెప్తూ ఉంటుంది. ఒక వ్యక్తి తల లేని ఒక వ్యక్తి హృదయంతో ఆలోచిస్తూ ఉంటాడు. తల ఉన్న వ్యక్తి అంటే మామూలుగా రాహు ఏంటంటే కోరికలకు కారణం అవుతుంటుంది. దానికి తల ఉండడం వలన అనేక రకాల ఆలోచనలకి, అనేక రకాల కోరికలకి కారణమవుతుంటాడు. భూమి మీద ఉన్నటువంటి సమస్త భోగాలు, సమస్త వైభోగాలు అన్నీ కూడా తనకే కావాలనే దురాశాపరుడు రాహు. అయితే కేతువుకి తల లేకపోవడం వలన భూప్రపంచం మీద ఉన్నటువంటి అన్ని కష్టాలకి, అలాగే అంత వైరాగ్యానికి, ఏమీ ఆశించకుండా ఫలితాన్ని పొందడానికి, అంతరించిపోతున్న సంస్కృతిని, జాతిని కాపాడడానికి కేతువు కారణమవుతూ ఉంటాడు. కేతువు చాలా జాలి అయిన హృదయాన్ని కలిగి ఉంటాడు. ఏది ప్రతిఫలం ఆశించకుండానే హెల్ప్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఎవరు ఏమి చెప్పినా కూడా దాన్ని అంగీకరిస్తూ ఉంటాడు. ఎవరిని బాధ పెట్టే ఉద్దేశం కూడా ఉండదు. ఈ విధంగా కేతువు ఏమీ లేనితనానికి పూర్తిగా వైరాగ్యంలో ఉన్నటువంటి అవధూతలకి, అటువంటి లక్షణాలు కలిగి ఉన్న వాళ్ళకి కేతువు కారణం అవుతుంటాడు. కేతువు లగ్నమందు ఉన్న జాతకుడు ఇతరులకి ఉపయోగపడాలనే ఆలోచన చేస్తుంటాడు. తన దగ్గర ఉన్నటువంటి సర్వస్వం ఇతరులకు ఇవ్వాలని ఆలోచిస్తూ ఉంటాడు. లేని వారిని ఎంకరేజ్ చేస్తుంటాడు. చదువు రాని వారికి చదువు చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఈ విధంగా ప్రతిఫలం ఆశించకుండా కేతువు లగ్నంలో ఉన్న వారికి ఉపయోగపడుతుంటాడు. ఏదైనా కేతుగ్రహం యొక్క ప్రభావం ఉన్న జాతకులు వారితో ఎవరు స్నేహం చేసినా వారికి చక్కని మార్గం చూపించి జాతకుణ్ణి మంచి మార్గంలో పెట్టే ప్రయత్నం చేస్తాడు కేతుగ్రహం. పూర్వజన్మలో ఉన్నటువంటి రుణాల్ని తీర్చుకునే విధంగా ఈ జన్మలో వాటిని పొందే విధంగా జాతకుడు చేస్తుంటాడు. ఒకరు మీ దగ్గర నుంచి రుణం తీసుకొని ఎగ్గొట్టినా, అలాగే మీ యొక్క రక్త సంబంధికులు కొంతకాలం పాటు మీ దగ్గర ఉండి తర్వాత వాళ్ళు వేరే లోకానికి వెళ్ళినా, అలాగే మీ తండ్రి గారు, మీ సంతానము, మీ భార్య, అన్నదమ్ములు ఇవన్నీ కూడా ఈ రుణానుబంధాల్ని కేతువు తీర్చే విధంగా చేస్తూ ఉంటాడు. జాతకుడికి ఎటువంటి బంధం లేకుండా పూర్తిగా ఒక సన్యాసిగా, ఒంటరివాడిగా చేసి తన యొక్క శరీరం నుండి ఆత్మను వేరు, అంటే ఆత్మ వేరు శరీరం వేరు అని తెలుసుకునే విధంగా కేతువు జాతకుడిని అనేక రకాల పరీక్షలకు గురి చేసి అనేక రకాల టెస్టుల తర్వాత జాతకుని పరిపూర్ణ వ్యక్తిగా మార్చి పూర్తిగా భగవంతుణ్ణి చేరే విధంగా ఈ జన్మలో జాతకుడికి సహాయపడే గ్రహం కేతు గ్రహం. ధనుస్సు రాశి వారికి కేతువు మిత్రగ్రహం. ఒక విధంగా ధనుస్సు రాశి వారికి గురువు రాశ్యాధిపతి అయినప్పటికీ కూడా కేతువు యొక్క లక్షణాలు అంటే ఆ కారకత్వాలు ఇవన్నీ కూడా మనకి ఈ ధనుసు రాశి వారిలో కనబడుతూ ఉంటాయి. మహా జ్ఞానానికి ధర్మానికి సహజ భాగ్యస్థానమైనటువంటి ధనుసు రాశి కారణమైతే, మరి కేతువు ముక్తికి మోక్షానికి జ్ఞానానికి కారణమవుతుంటాడు. అంటే ఎవరికి అందనంటువంటి ఎత్తుకి ఎదగే వెళ్ళడం జరుగుతుంటుంది ఈ మోక్ష సామ్రాజ్యంలో లేదా భక్తి సామ్రాజ్యంలో. మరి మన పూర్వీకులైనటువంటి భక్త రామదాస్ అవ్వచ్చు, లేదంటే అన్నమయ్య, ఇలాగ అనేక మంది ఈ ప్రముఖులు ఈ ధనుస్సు రాశి అంటే గురువు ప్రభావం, కేతు ప్రభావం వల్ల స్వభావ సిద్ధంగా వాళ్ళు జ్ఞానులై, అంటే వాళ్ళు మంచి గొప్ప స్థితికి వెళ్ళాలంటే అన్ని రకాల బంధాలు వదులుకునే ప్రయత్నం జరగాలి ముందు. అంటే ముందు కుటుంబం, భార్య, బిడ్డలు, సంతానం, ఇవన్నీ అంటే ఏదైనా శిష్యులు అవ్వచ్చు, ఇది దేని మీద వ్యామోహం ఉండకూడదు. ఆ వ్యామోహం లేకుండా చెయ్యటమే కేతువు యొక్క ప్రథమ కర్తవ్యం. కేతువు తన మార్గంలో ఒక వ్యక్తిని లేదంటే జాతకుణ్ణి తీసుకెళ్లాలంటే చాలా వరకు ఈ బంధాల నుంచి ముందు విముక్తిని చేయాలి. మరి మనకి ఇవన్నీ మీరు కొన్ని కొన్ని సినిమాల్లో చూస్తూ ఉంటారు. స్త్రీలైనటువంటి వెంగమాంబ చరిత్ర చూసిన, మరి మల్లమ్మ లాంటి కథలు, కథానాయక మల్లన్న ఇలాంటి సినిమాలు, మాదంతా సినిమా నాలెడ్జ్ కాబట్టి అంటే మామూలు వాళ్ళకు కూడా ఇది అర్థమవుతూ ఉంటుంది కాబట్టి ఇవన్నీ కూడా ఈ కేతు ప్రభావం వల్ల అటువంటి గొప్ప స్త్రీలు. అలాగే మరి మనకి ఈ కేతు ప్రభావం వల్ల ఈ ధనుసు రాశి వారు కూడా మోక్ష మార్గంలో వెళ్ళినప్పుడు వాళ్ళు చాలా ఉన్నత స్థాయికి వెళ్తూ ఉంటారు. అంటే కేతు వీళ్ళకి 12వ స్థానానికి అధిపతి అవుతుంటాడు. సో ఈ కారణం వల్ల ఏంటంటే వీళ్ళన్నీ కూడా దేని మీద అయితే వ్యామోహం ఉంటుందో దానివల్ల నష్టపోతూ ఉంటారు. బాగా ఎవరినైనా ప్రేమిస్తూ ఉంటారు అనుకోండి, ఆ స్త్రీ వల్ల బాగా నష్టపోతూ ఉంటారు. లేదంటే ఏదో ఒక యాంబిషన్ ఉంటుంది వీళ్ళకి, ఏదో సినిమాలు తీద్దామని, లేదంటే ఏదైనా బుక్ రాద్దామని, లేదంటే ఇంకోటి ఏదో టెంపుల్ కడదామని, ఈ మంచి కార్యక్రమాలు అనుకుందాం. అయినప్పుడు కూడా దానివల్ల ఏంటంటే సర్వం కోల్పోతూ ఉంటారు. ఈ విధంగా వీళ్ళని జ్ఞాన మార్గం వైపు వెళ్ళే విధంగా కేతువు కారణమవుతుంటాడు. మరి గురువు కేతువు కలిసి ఉంటే కంపల్సరిగా వీళ్ళు గొప్ప ఆధ్యాత్మికవేత్తగా జీవితంలో రావడం జరుగుద్ది. మరి అలాగే న్యాయవాదిగా కానీ ఉపాధ్యాయులుగా కానీ రావడం జరుగుతుంది. సప్తమాధిపతి అయినటువంటి బుధుడితో కానీ శుక్రుడితో కానీ కేతువుకి ఏ విధంగా సంబంధం కలిగినా కలిసి ఉన్నా ఖచ్చితంగా వాళ్ళ యొక్క వివాహ జీవితం చాలా ఇబ్బంది పడుతుంది. అలాగే కోరుకున్న వాళ్ళని కావలసిన వాళ్ళని దూరం చేసుకుంటారు. వృత్తిలో కూడా చాలా ఇబ్బందులు కష్టాలు ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. అంటే కేతు ఎవరితో కలిసి ఉంటే ఆ భావాన్ని పాడు చేస్తాడు. పంచమ స్థానంలో ఉండి కుజుడితో కలిసి ఉన్న సంతానాన్ని ఏదో విధంగా దూరం చేస్తాడు. వాడితే వాళ్ళు చాలా అభివృద్ధికరంగా ఉంటారు, కానీ జాతకుడికి అందనంత ఎత్తులో ఉంటారు. శుక్రుడితో కలిసి ఉన్నప్పుడు ఏమవుతుందంటే జీవితంలో ఆర్థికంగా నష్టపోతారు, స్త్రీల వల్ల నష్టపోతారు, భార్య వల్ల బంధువుల వల్ల ఇబ్బందులు పడతారు. బుధుడితో కలిసి ఉంటే చదువు సరిగ్గా సాగదు, వ్యాపారంలో నష్టపోతారు, అలాగే ఉద్యోగం ఏది పెర్ఫెక్ట్గా చేయలేకపోతుంటారు, పెద్దగా సంపాదించలేకపోతూ ఉంటారు. అదే చంద్రుడితో కలిసి అష్టమాధిపతి చంద్రుడితో కలిసి కేతు ఉంటే లైఫ్లో ఒక గోల్ ఉండదు, ఒక ఎయిమ్ ఉండదు, ఏ పని చేస్తారో వాళ్ళకే అర్థం అవ్వదు, ఎక్కడ తిరుగుతుంటారో వాళ్ళకే అర్థం అవ్వదు. అదే రవితో కలిసి ఉంటే గొప్ప గొప్ప యాంబిషన్స్ పెట్టుకుంటారు, ఏదో పెద్ద కావాలనుకుంటారు, చిన్న వాటిని వదులుకుంటూ ఉంటారు. ఇది కూడా అటు ఇటు కాకుండా ఉంటారు. అయితే మరి కాలం కలిసి వస్తే గొప్ప వ్యక్తులుగా మారుతారు. దాని ముందు అనేక రకాల సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. సో ఈ కారణాల వల్ల ఏంటంటే మరి ఈ మిథున ఈ ధనుసు రాశి వారు ఈ గురువుకి కేతువుకి సంబంధం ఉంటేనే ఖచ్చితంగా వాళ్ళు ఒక మంచి స్థాయికి వస్తారు. అయితే వీళ్ళ సుఖాలని, భోగాల్ని, కంఫర్ట్స్ని ఎంత తగ్గించుకుంటే జీవితంలో అంత పైకి రావడం జరుగుతుంది. ఏమాత్రం ఆశకు లోనైనా ఖచ్చితంగా వాళ్ళు జీవితం నిరాశగా ఉండే అవకాశం ఉంది. ఈ కలియుగంలో పరిహారాలు అంటూ ఉంటే రెండే గ్రహాలకి పరిహారం చేసుకుంటే సరిపోతూ ఉంటుంది. ఒకటి రాహుకి, రెండు కేతువుకి. మరి రాహుకి పరిహారం అంటే అమ్మవారి ఆరాధన, మరి కేతు పరిహారం అంటే విఘ్నేశ్వరుడు. అందుకనే మరి ఈ కేతు అనుగ్రహం కావాలంటే విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించవలసి ఉంటుంది. ముఖ్యంగా ఏ పని ప్రారంభించినా ఈ కేతుగ్రహ ప్రభావం గల రాసుల వారు ఎవరైతే ఉంటారో వాళ్ళు, అలాగే ముఖ్యంగా కేతు దశ జరుగుతున్న కేతు నక్షత్రాలైనటువంటి అశ్విని, మఖ, మూల నక్షత్రాలు, అలాగే ఈ కేతువు కన్యారాశిలో ఉన్న, మిథున రాశిలో ఉన్న, లేదు మనం వివాహం కోసం ప్రయత్నం చేస్తున్నప్పుడు సప్తమ స్థానంలో కేతు ఉన్న, ఈ విధంగా కేతు ఏ భావంలో ఉంటే ఆ భావాన్ని ఇబ్బంది పడతాడు. అసలు దేనికి సంబంధం లేకుండా జన్మజాతకంలో ఈ కేతువుకి బుధుడికి ఉన్న సంబంధం వల్ల కూడా జాతకుడికి అనేక ఆటంకాలు ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. మరి దీనికి ఏకైక మార్గం కేతుగ్రహ ఆరాధన. అంటే కేతువుకి మనం ప్రసన్నం చేసుకోవాలంటే ఒకటి విఘ్నేశ్వరుణ్ణి ప్రతి మంగళవారం పూజించుకోవడం వల్ల, ఉలవలు నానబెట్టి ఉడకబెట్టి గుర్రాలకు ఆహారంగా ఇవ్వడం వల్ల, గణపతిని గరికతో అర్చన చేసుకోవడం, ముఖ్యంగా విఘ్నేశ్వరుడికి ఉండ్రాళ్లతో అభిషేకం, ఉండ్రాళ్లతో హోమం చేయడం, సంకష్టహర చతుర్థి రోజు ఉపవాసం ఉండి ఆ రోజు విఘ్నేశ్వరుని విధి విధానంగా పూజించడం, ముఖ్యంగా వృద్ధుల్ని, అనాథల్ని, మతి స్థిమితం లేని వాళ్ళని ఆదరించి వాళ్ళకి ఏదో విధమైనటువంటి రక్షణ కల్పించడం కానీ, వాళ్ళకి ఏదైనా వాళ్ళకి కోరుకున్నటువంటి బహుమతి లాంటిది, వాళ్ళకి ఏదైనా వస్త్రాలు, దుప్పట్లో, జేళ్ళు, చెప్పులు ఏదో ఒకటి బహుకరించడం వల్ల, అంటే ఎవరైతే మతి స్థిమితం తప్పి అలాగ అనాథలుగా తిరుగుతుంటారో వాళ్ళని ఎవరైతే పట్టించుకోరో అటువంటి వ్యక్తి మీకు కనబడితే అది ఒక విధంగా మీ అదృష్టంగా భావించవలసి ఉంటుంది. వాళ్ళకి మీరు ఏదో విధంగా వాళ్ళకి సంతోషపట్టే విధంగా ఏదో ఒక బహుమతి ఇవ్వడం వల్ల మీకు కేతుగ్రహ అనుగ్రహం లభించే అవకాశం ఉంది. సో ఈ విధంగా అంటే అన్నీ వదులుకొని కొంతమంది ఉంటారు, అటువంటి వాళ్ళకి సేవ చేయొచ్చు. అలాగే మరి కొంతమంది కనబడుతూ ఉంటారు మీకు, వాళ్ళకు కూడా మీరు ఏదో విధంగా ఏదో ఒక సహకారం చేయడం వల్ల, ముఖ్యంగా సాధువులకి ఎండు ద్రాక్ష పంచిపెట్టడం కానీ వాళ్ళకి ఇవ్వడం కానీ, ఏదైనా విఘ్నేశ్వరుడికి డ్రై ఫ్రూట్స్ ప్రసాదంగా పెట్టి అవి చిన్నపిల్లలకి పంచిపెట్టడం వల్ల కంపల్సరిగా కేతు యొక్క అనుగ్రహానికి పాత్రులవుతారు. కంపల్సరిగా మీ యొక్క గృహంలో విఘ్నేశ్వరుడి చిత్రపటం ఉండి తీరవలసిందే. అలాగ ఉన్న రోజు మీకు ఎటువంటి ఆటంకాలు లేకుండా ఉండే అవకాశం ఉంది. స్వస్తి.